Akkineni అభిమానులకు గుడ్ న్యూస్. తల్లి కాబోతున్న sobhita dhulipala. Akkineni అభిమానులకు పండుగ లాంటి వార్త. అక్కినేని హీరో నాగ చైతన్య భార్య sobhita dhulipala తల్లి కాబోతున్నారని తెలుస్తోంది. sobhita dhulipala ప్రస్తుతం ప్రెగ్నెంట్ అయ్యారని సమాచారం అందుతుంది. సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన వార్త సంచలనంగా మారింది. మరికొద్ది రోజుల్లో అక్కినేని ఇంట బుల్లి వారసుడు సందడి చేయబోతున్నాడంటూ సోషల్ మీడియాలో అనేక పోస్టులు దర్శనమిస్తున్నాయి. దీంతో పెద్ద ఎత్తున అభిమానులు ఈ జంటకు కంగ్రాట్స్ చెప్తున్నారు. Hero Naga Chaitanya, heroine Sobhita Dhulipala December నాలుగున వివాహంతో ఒక్కటైన సంగతి తెలిసిందే. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత శోభితా ధూళిపాలతో నాగ చైతన్య రిలేషన్ మెయింటైన్ చేశారు. నాగ చైతన్య, శోభిత కలిసి చాలా చోట్ల దర్శనం ఇవ్వడంతో వీరు డేటింగ్ లో ఉన్నారని అంతా కన్ఫర్మ్ చేసుకున్నారు. అందరూ అనుకున్నట్టుగానే ఈ జంట సైలెంట్ గా నిశ్చితార్థం చేసుకుని షాక్ ఇచ్చారు. వీరి పెళ్లి కూడా చాలా సింపుల్ గానే చేశారు. పెళ్లి తర్వాత ఇద్దరు తమ తమ సినిమాలతో బిజీగా మారారు. తండేల్ సినిమా విడుదల కావడంతో అటు నాగ చైతన్య కూడా ఫ్రీ అయ్యారు. దీంతో వీరిద్దరూ తమ సినిమా షూటింగ్లకు కొంత గ్యాప్ ఇచ్చి హనీమూన్ పీరియడ్ ను ఎంజాయ్ చేశారు. ఈ క్రమంలోనే sobhita dhulipala గర్భవతి అయ్యారని తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని వారి కుటుంబం ఇంకా ధృవీకరించలేదు.